హలో అండి, నా పేరు లక్ష్మి. కథ పేరు అపరాజిత, రచన బి గీతిక. ఎంత చదువు చదివినా మనిషి మనోధైర్యం కోల్పోకూడదు. కానీ కొన్ని దారుణమైన పరిస్థితులు ఎదుర్కొన్న వాళ్ళు మాత్రం అంత త్వరగా కోలుకోలేరు. సమాజం కూడా వాళ్ళ మీద ఒక ముద్ర వేస్తుంది. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళని ఆ రకంగానే చూస్తుంది. అలాంటప్పుడు బతకడం కోసం వాళ్ళు ఎంతకైనా దిగజారాల్సి రావచ్చు. ఈ కథలో కూడా శాంతి అలాంటి పరిస్థితులనే ఎదుర్కొంది. మరి అలాంటి వాళ్లను అక్కున చేర్చుకునేదెవరు? పోలీసులు వస్తున్నట్టున్నారు, విజిల్ శబ్దానికి కంగారుగా లేస్తూ అన్నాడతను. నేను చెయ్యి చాచేలోపే గబగబా బయటకు వెళ్ళిపోయాడు. ఉస్సూరంటూ నిట్టూర్చాను. ఒంటి కష్టానికి ప్రతిఫలం దక్కకపోతే వచ్చే మానసిక నిస్సత్తువ ఎంతటి బలహీనమో అది అనుభవించే వారికి మాత్రమే అర్థమవుతుంది. ఒంటి నీరసాన్ని మనసు ని నిస్సత్తువ అధిగమిస్తుంటే బట్టలు సరిచేసుకుని బయటకు వచ్చాను. చుట్టుపక్కల గుడిసెల్లో కలకలం. కొంచెం దూరంగా పోలీస్ జీపు ఆగి కనిపించింది. దగ్గరకు వచ్చేస్తున్నారు ముగ్గురు పోలీసులు. ఒకడు నా దగ్గరకు వస్తూ, పద జీబెక్కు అన్నాడు. నాలుగడుగులు వేసేసరికి ఎదురుగా జీప్ ముందు ఎస్ఐ ప్రదీప్. అతను నాకు బాగా తెలుసు. అందుకే ఎస్ఐ కళ్ళబడకుండా ముఖం పక్కకు తిప్పి అందరితో పాటు జీపెక్కాను. స్టేషన్కు వచ్చాక జీప్ దిగుతున్న మమ్మల్ని అందరినీ పరీక్షగా చూస్తున్నాడు ఎస్ఐ ప్రదీప్. ఆఖర్న నిలబడ్డ నా వంక చూసినప్పుడు సెకను కంటే తక్కువ సమయంలో అతని నొసలు ముడుచుకుని కళ్ళు చిన్నవై అంతలోనే మామూలవటం అతని చూపుల్లో చూపు కలిపిన నాకు తెలిసింది. మమ్మల్ని సెల్లో పెట్టి బయట తాళం వేయబోతున్న కానిస్టేబుల్ దగ్గరికి మరో కానిస్టేబుల్ వచ్చాడు. ఇక్కడ శాంతి ఎవరు? ఎస్ఐ గారు పిలుస్తున్నారు అన్నాడు. జీబులోంచి దిగుతూ అతని కళ్ళకి కనిపి కళ్ళని చూసినప్పుడే ఇలాంటిదేదో జరుగుతుందని ఊహించాను. సెల్లోంచి బయటకు వచ్చిన నన్ను ఒక కానిస్టేబుల్ ఎస్ఐ గదిలోకి తీసుకెళ్లాడు. కానిస్టేబుల్ని బయటికి వెళ్ళమన్నట్టుగా చూశాడు ఎస్ఐ. కానిస్టేబుల్ నన్ను ఓరగా చూస్తూ వెళ్ళిపోయాడు. మీ అన్నయ్య జైల్లో ఉన్నాడు కదా, మెల్లగా అడిగాడు ఎస్ఐ ప్రదీప్. అందుకేగా నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది. అన్నయ్య తలుపు రావటంతో మనసులో రేగిన ఆవేశం వల్ల కోపంగా బదులిచ్చాను. అర్థం కానట్టు చూస్తూ, అంటే మీ అన్నయ్య జైలుకు వెళితే నువ్వు ఇలాంటి పని చేయాలా? కూటికి గతిలేని ఇంట్లో తనే ఏకైక ఆధారమైన అన్నయ్య జైలుకు వెళితే మానం లేదంటూ ఆత్మాభిమానాన్ని అనుక్షణం కించపరిచే సమాజంలో కన్నతల్లిని బతికించుకోవడానికి ఓ అమ్మాయి ఇంతకంటే ఇంకేం చేయగలదు? ప్రతి నిమిషం పోగొట్టుకునే ఆత్మాభిమానం కంటే ఓ చీకటి తప్పు తప్పు కాదేమో. గొప్పింట్లో పుట్టుంటే ఆ అవసరం రాకపోవచ్చు. కానీ మాలాంటి బాధతో మాట రాలేదు నాకు. నా మాటలకి ఇబ్బందిగా కదులుతూ, ఏం చదువుకున్నావు? ఏం చదువుకున్నా వివక్ష మారదని తెలుసుకున్నా చెప్పాను కోపంగా. అడిగిన దానికి సూటిగా సమాధానం చెప్పే అలవాటు లేదా? సమాధానాలు ప్రశ్నలు బట్టి కాదు, అనుభవాన్ని బట్టి ఉంటాయి. అయితే ఇప్పుడేమంటావు?
నా మాటలకి కొంచెం సీరియస్ అవుతూ అడిగాడు ప్రదీప్. నన్ను పిలిపించింది మీరు, ఏమంటారో చెప్పాల్సింది మీరు. రేవంత్ కేసులో కోర్టులో ఎందుకు కొట్టేశారో తెలుసా? దీర్ఘంగా ఊపిరి వదులుతూ అడిగాడు. అతను అడిగిన ప్రశ్నకి తలెత్తి చూశాను. బలవంతులైన నేరస్తుల్ని సమాజంలోనూ, అన్యాయానికి బలైన బలహీనుల్ని కారాగారంలోనూ ఉంచుతారు. అత్యాచారాలు చేసే రేవంత్ లాంటి మృగాన్ని వాళ్ల వెనుక ఉన్న డబ్బు, అధికారాన్ని బట్టి గౌరవ మర్యాదలు పాటిస్తూ చట్టం బారి నుండి కాపాడే మీకే బాగా తెలుస్తుందేమో. నా మాటల్లోని న్యాయానికో, తన వృత్తి నాకు చేసిన అన్యాయానికో అతని ముఖంలో చిన్న నిట్టూర్పు. ఇంత చదువుకున్న దానివి ఏదైనా ఉద్యోగం చేసి పొట్ట నింపుకోవచ్చుగా. ఎవరిస్తారు సార్ ఉద్యోగం? ఏం ఉద్యోగం ఇస్తారు? ఇచ్చాక ఒకసారి మానభంగానికి గురి కావటం, కోర్టుకెళ్ళటం, కోర్టు ఆ కేసు కొట్టేయడం, ఇంత జరిగాక తిరిగి ఎక్కడ ఉద్యోగంలో చేరినా నన్ను అందరిలా చూస్తారా? అందరమ్మాయిల్ని గౌరవించినట్టే నన్ను గౌరవిస్తారా? గుండెల్లోపలి బాధ మాటల్లోకి పొంగుకొస్తుంటే కంటి చివరల్ని కొనకోటితో తుడుచుకుంటూ అడిగాను. కొన్ని సెకన్లు నా వంక అలానే చూశాడు ఎస్ఐ ప్రదీప్. నేను పనిస్తాను, చేస్తావా? జీవితం మీద ఆశల్ని తుంచుకుని బురదని ఎంచుకున్న దాన్ని ఎందుకు చెయ్యను అని నిబ్బరాన్ని గుండెల్లో నిప్పుకుంటూ చెప్పాను. బజర్ నొక్కాడు. ఎస్ఐ కానిస్టేబుల్ లోనికి వచ్చాడు. నేను బయటకు వెళ్ళాను. మధ్యాహ్నం నన్ను జీపులో తీసుకెళ్లాడు ఎస్ఐ ప్రదీప్. తీరా వెళ్ళింది వాళ్ళింటికే. అమ్మా, నీకు చెప్పానుగా, ఈ అమ్మాయే నన్ను చూపిస్తూ చెప్పాడు వాళ్ళ అమ్మగారితో. ఆవిడ అవడానికి విధవరాలైనా ఆవిడ ముఖంలో మా అమ్మలా దైన్యం లేదు, ఏదో కళ ఉంది. ప్రదీప్ ఫోన్ చేసి నన్ను అక్కడే వదిలి వెళ్ళిపోబోతుంటే మరి పోలీస్ స్టేషన్లో కేసు అన్నాను. అది నేను చూసుకుంటాను, నువ్వేం చేయాలో అమ్మ చెప్తుంది అనేసి వెళ్ళిపోయాడు. నేను ప్రదీప్ వాళ్ళ అమ్మగారి వంక చూశాను. నేను చేయాల్సిన పనేంటన్నట్టు. ఏం పేరు నీ పేరు? ఆప్యాయంగా అడిగింది. శాంతి. చాలా మంచి పేరు. శాంతాన్ని మించిన సౌఖ్యం లేదు ఈ ప్రపంచంలో. అలా అని మీరు మభ్యపడకండి, నాలో లేనిది అదే. ఆవిడ నా వంక వింతగా చూసింది. అంతలోనే చిరునవ్వు నవ్వింది. ఈ సమాజంలో రేవంత్ లాంటి వాళ్లే కాదు, మీ అన్నయ్య లాంటి వాళ్ళు ఉంటారు. అంటే నా గురించి ఆవిడికి బాగానే తెలుసన్నమాట. అవును, రేవంతులు ఉన్నంతకాలం మా అన్నయ్య లాంటి వాళ్ళు ఉంటూనే ఉంటారు, సీరియస్గా అన్నాను. నా జీవితం ఇలా అవ్వడానికి కారణం రేవంత్ అని గుర్తు రాగానే రేగిన ఆవేశాన్ని లోలోపలే అదుముకుంటూ నేనేం చేయాలో చెప్పండి అన్నాను సౌమ్యంగా. ఎప్పుడూ ఇలా ఉండు చాలు నవ్వుతూ అందావిడ. నేను నొసలు ముడివేసి చూశాను. నాకు ఇంటి పనుల్లో కొంచెం సాయంగా ఉంటే చాలు. ఈ షుగర్ వచ్చినప్పటి నుంచి పనులు చేసుకోవటం చాలా ఇబ్బందిగా ఉంది. కొంచెం పనికే నీరసం వచ్చేస్తుంది. ఇప్పుడు నేను చేయాల్సిన పని ఏమైనా ఉందా?
అక్కడ నా పనేంటో అర్థం కాక అడిగాను. సాయంత్రం వంటలో సాయం చేద్దువు గాని ముందు లోపలికి రా అందావిడ హాలు దాటి వంటగదిలోకి నడుస్తూ. నేను రావచ్చో లేదో వాళ్ళ వంటగది వైపు చూస్తూ అనుమానంగా అడిగాను. నాకు కులం పట్టింపులు, ప్రాంతీయ వివక్షలు లేవు, నిరభ్యంతరంగా రావచ్చు నవ్వుతూనే చెప్పింది ఆవిడ. మొదటిసారి నాలో లీలామాత్రపు శాంతి. నెల రోజులు గడిచే గడిచేసరికి ప్రదీప్ వాళ్ళమ్మ సౌమిత్రి గారి దగ్గర చనువు బాగా పెరిగింది నాకు. ప్రదీప్కి పెళ్ళై రెండు సంవత్సరాలయిందట. అతని భార్యకి అతని ఉద్యోగం తీరు నచ్చక అతని మీద అనుమానంతోనూ విడిపోయిందట. కనీసం ఆ భార్యాభర్తల్ని కలపడానికి పిల్లలు కూడా లేరు వాళ్ళకి. కోడలి ఊసు వచ్చినప్పుడల్లా నా దగ్గర బాధపడేదావిడ. ఆవిడికి ఉన్న ఒక్కగానొక్క కొడుకంటే చాలా ఇష్టం. ఆ సంగతి ఆవిడ ప్రతి మాటలోనూ అర్థమవుతుంది. మరి మా అమ్మ పరిస్థితి? పాతికేళ్లైనా నిండని అన్నయ్య జైలుకి వెళ్ళాకేగా అమ్మ మంచం పట్టింది. జరిగిన విషయాలు గుర్తొస్తుంటే మనసంతా అదోలా మారిపోయింది. శాంతి, నువ్వు పెళ్లి చేసుకోవచ్చుగా నన్ను చూస్తూ అడిగారు సౌమిత్రి. ఆవిడ ప్రశ్నకి నాలో విరక్తి నిండిన నవ్వు. సంబంధాలు నేను చూడనా? సంబంధాలా? నిర్లిప్తంగా అన్నాను. సంబంధాలు ఎవరికి చూస్తారమ్మగారు? విరిసిన విరిసిన గులాబీలా సున్నితత్వాన్ని నింపుకున్న అమ్మాయిలకా, లేక యవ్వనాన్ని కాల్చుకుని జీవితాన్ని బతికించుకునే నాలాంటి వేశ్యలకా? ఈ సమాజాన్ని నన్ను ఇలా ఈ సమాజం నన్ను ఇలా మార్చినందుకు ఎవరి మీదో తెలియని కోపం నాలో. ఆవిడ బిత్తరపోయి, ఏం మాట్లాడుతున్నావు శాంతి అంటూ అర్థం కానట్టు చూసింది. మా అన్నయ్య గురించి రేవంత్ గురించి చెప్పిన ప్రదీప్ గారు ఇప్పుడు నేను ఏ పరిస్థితుల్లో ఉన్నానో చెప్పలేదా అమ్మగారు? రేవంత్ గురించి చెప్పాడు, కానీ ఏం జరిగిందన్నది పూర్తిగా తెలియదు. అసలు ఏం జరిగిందో నేను తెలుసుకోవచ్చా? నీకు అభ్యంతరం లేకపోతేనే. ఆశ్చర్యంతో నన్నే చూస్తూ అడిగారు సౌమిత్రి. ఇందులో అభ్యంతరం ఏముంది? అన్ని వార్తాపత్రికల్లోనూ న్యూస్ ఛానల్స్లోనూ పదే పదే చూపించిందేగా. నిర్లిప్తంగా నిట్టూర్చాను. నీ గురించి వద్దులే, మీ అన్నయ్య గురించి చెప్పు. ఆవిడ మాటల్లో గొంతులో నా మీద జాలి. అన్నయ్య గురించి చెప్పాలంటే నా గురించి చెప్పాలి. ఎమ్మెల్యే కొడుకు రేవంత్ తన స్నేహితుల కోసం మా కాలేజీకి వచ్చేవాడు. ఒంటరిగా ఆడది వీధిలో కనిపిస్తే అది నాదే అనుకునే కుక్కలాంటి రేవంత్ గాడికి నేను తక్కువ కులం దాన్ని కావటం వాడి అదృష్టం. కాలేజీ కాలేజీ నుంచి ఒంటరిగా వస్తున్న నన్ను బలవంతంగా కారులో తీసుకెళ్లి నా మీద అత్యాచారం చేశాడు. నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాను. రేవంత్ డబ్బు ఎరవేసి సాక్ష్యాధారాల్ని తారుమారు చేయించి తప్పించుకున్నాడు.
చిన్నప్పటి నుంచి ఎదుర్కొంటున్న కుల వివక్షతో పాటు కోర్టులో నడుస్తున్న కేసు కొట్టేయడంతో నాకు జరిగిన అన్యాయానికి అన్నయ్య ఆవేశంతో ఊగిపోయాడు. ఆపుకోలేని కోపంతో రేవంత్ వాళ్ళ ఇంటికెళ్ళి వాడిని పట్టుకొని కొట్టబోయాడట. దాంతో వాళ్ళ బలగం అన్నయ్యని చావుబాది మర్డర్ కేసులో ఇరికించి జైల్లో వేయించారు. రేవంత్ అత్యాచారం చేసినా దొరకని సాక్ష్యాధారాలు అన్నయ్య చెయ్యని తప్పుకు మాత్రం రెట్టింపు సాక్ష్యాధారాలు వచ్చాయి. అన్యాయానికి బలై అణచబడుతుంటే పైకి కనిపించని చిత్రవధ, నరకయాతన అనుభవిస్తున్నాడు అన్నయ్య. పుస్తకాల్లోని చట్టాలు చెప్పుకోవడానికే గాని అమలుకు కాదని అర్థమైంది. తప్పు చేసిన రేవంత్ ఈరోజు దర్జాగా దేశాలు తిరుగుతున్నాడు. ఏ తప్పు చెయ్యని అన్నయ్య అన్యాయంగా జైల్లో మగ్గుతున్నాడు. అన్నయ్యని విడిపించడం అమ్మ వల్ల నా వల్ల కాలేదు. ఆ బెంగతో అమ్మ మంచాన పడింది. ఇంటికి ఆధారం నేనే. ఏదో ఒకటి చేద్దామని చూశాను. కానీ ఏ పని చేద్దామన్నా ఎక్కడికి వెళ్ళినా నాకు రేవంత్ లాంటి వాళ్లే ఎదురయ్యారు. నేను ఆత్మాభిమానంతో నిలబడడానికి ఏ ఒక్క చెయ్యి సహాయం అందించలేదు. కానీ నన్ను తప్పుదారిలో నడిపించడానికి మాత్రం పది చేతులు సహాయంగా వచ్చాయి. అప్పుడు అర్థమైంది, ఈ లోకంలో డబ్బుకే తప్ప మంచికి విలువ లేదని, మంచిగా ఎవరినీ బతకనివ్వరని. ఇల్లు గడవటానికి నాకు వేరే ఏ దారి కనిపించలేదు. చెప్తూనే ఉన్నాను. నా కళ్ళలోంచి నీళ్లు రావటం ఎప్పుడు మొదలైందో నాకే తెలీదు. సౌమిత్రి గారు ఏమీ మాట్లాడలేదు. చాలా నిమిషాలు మౌనంగానే గడిచాయి మా ఇద్దరి మధ్య. సారీ శాంతి, ప్రదీప్ ఇంత వివరంగా చెప్పలేదు, మెల్లగా అందావిడ. ఎలా చెబుతారు? చెప్పిన తర్వాత ఎవరైనా అసహించుకోవడమే కదా అన్నాను కళ్ళు తుడుచుకుంటూ. శాంతి, ఎందుకలా అనుకుంటావు? మందలిస్తున్నట్టుగా అందావిడ. నా పరిస్థితులు నాకు అలాంటి ఆలోచనలే నేర్పాయి అమ్మగారు. పరిస్థితులే తప్ప నువ్వు చదువుకున్న చదువు నీకు ఏమీ నేర్పలేదా? ఎదురు ప్రశ్నించిందావిడ. చాలా నేర్పిందమ్మగారు. కానీ ఆ చదువు నా పరిస్థితులకి ఎందుకు ఉపయోగపడలేదు. చదువుకున్న మనుషుల్లో కూడా ఎవరూ నన్ను అర్థం చేసుకోలేదు. ఇంకా చెప్ప చెప్పబోతూనే ఉన్నాను. ఎవరి గురించో వదిలేయి. ఇన్ని రోజులుగా నన్ను చూస్తున్నావు, నీ గురించి తెలిసిందిగా. నేను కూడా అసహించుకుంటాను అసహించుకుంటానా? అది మీ మంచితనం. నన్ను అదోలా చూసిందావిడ. శాంతి, ఇప్పుడు నువ్వు ఖాళీ అయినా అని మధ్యాహ్నం భోజనం చేశాక అడిగారు ప్రదీప్. చెప్పండి, ఖాళీగానే ఉన్నాను. ఏమిటి అన్నాను తల తిప్పి చూసి. మీ అన్నయ్యని ఎప్పుడు చూశావు? ఈ మధ్య చూడటానికి వెళ్ళలేదనుకుంటా అన్నారు నా వంక చూస్తూ. వెళ్ళలేదన్నట్టు తల అడ్డంగా ఊపాను. నేను అటే వెళుతున్నాను, వస్తావా అనగానే వస్తానన్నాను. నిజమే, అన్నయ్యని కలిసి మూడు నెలలు దాటింది. ఇంతకు ముందు అప్పుడప్పుడు వెళ్ళొచ్చేదాన్ని. ఇప్పుడు సావిత్రి గారి సౌమిత్రి గారింట్లో పని చే పూర్తి చేసుకున్న తర్వాత ఇంటికెళ్ళి అమ్మని చూసుకోవడమే సరిపోతుంది. ఒకప్పుడు ఈ సమాజం మీద ఉన్న కోపం తగ్గి ఇప్పుడు నా మీద నాకు ఆత్మవిశ్వాసం పెరగటం స్పష్టంగా తెలుస్తోంది. రేవంత్ లాంటి వాళ్లే కాదు, సౌమిత్రి లాంటి వాళ్ళు ఉంటారని, వాళ్ళు ప్రదీప్ లాంటి మంచి వ్యక్తుల్ని తీర్చిదిద్దుతారని అర్థమవుతుంది.
నేను ప్రదీప్ గారింట్లో పనిచేస్తున్నానని, అమ్మని బాగా చూసుకుంటున్నానని తెలిస్తే అన్నయ్య చాలా సంతోషిస్తాడు. ఇప్పుడు ఎలా ఉన్నాడో వాడు. నా ఆలోచనలు జీపు కంటే వేగంగా వెళుతున్నాయి అన్నయ్య దగ్గరికి. మరో పావు గంటకి అన్నయ్య ఉండే జైల్లో అడుగుపెట్టాం. ఇనుప ఊచలకు అవతల అన్నయ్య, యువతల మేము. కాకీ బట్టల్లో ఉన్న ప్రదీప్ గారిని చూసి అన్నయ్య నమస్కారం పెట్టాడు. నీ కేసు గురించి నేను చూస్తాలే అని అన్నయ్యకి భరోసా ఇచ్చారు ప్రదీప్. అమ్మ ఎలా ఉంది అడిగాడు అన్నయ్య తలూపుతూ. నేను నోరు విప్పబోయేలోపే హఠాత్తుగా, సునీల్, నేను మీ చెల్లెల్ని పెళ్లి చేసుకుందామనుకుంటున్నాను, నీకు ఇష్టమేనా అన్నయ్యని అడిగారు ప్రదీప్. నాకు నోట మాట రాలేదు. అన్నయ్యకి అలానే ఉందేమో, రెప్ప వాల్చకుండా ఆయన వంకే చూస్తూ ఉండిపోయాడు. ఈ సమాజం, చట్టం మీకు న్యాయం చేయకపోవచ్చు, కానీ సాటి మనిషిగా నేను మీకు న్యాయం చేస్తాను అన్నారు ప్రదీప్. ఆయన మాటలు నాకు అస్సలు రుచించలేదు. మాకేదో అన్యాయం జరిగిందని మీరు పని ఇచ్చినట్టు పెళ్లి చేసుకోనక్కర్లేదు, నాకు మీతో పెళ్ళి ఇష్టం లేదు వెంటనే అన్నాను. అవును, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు. ఎక్కడ ఎస్ఐ ప్రదీపు, ఎక్కడ నేను? వాళ్ళకి మాకు ఎన్నో అడ్డంకులు, వాళ్ళకి మాకు ఎన్నో అడ్డంకులు, అవాంతరాలు. జాలి పుడితే ఒక పూట అన్నం పెట్టచ్చు, డబ్బు సాయం చేయొచ్చు, పని ఇప్పించవచ్చు, కానీ పెళ్లి చేసుకుంటారా? అలా పెళ్లి చేసుకుంటే నాకు పెళ్ళి అనే సాయం చేస్తూ వాళ్ళు ఏం కోల్పోతారో వాళ్ళకంటే నాకు బాగా తెలుసు. అందుకే నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు. సునీల్, నీ మాటేంటి? నేను అడుగుతుంది నిన్నే అన్నయ్యని అడిగారు ప్రదీప్. అన్నయ్య అయోమయంగా తలూపుతూ నాకు ఇష్టమే అన్నాడు నా వంక చూస్తూ. ఒరేయ్, నీకేమన్నా పిచ్చా? నువ్వు జైలుకెళ్ళాక నేనేం చేస్తున్నానో నీకు తెలుసా? అమ్మని ఎలా చూసుకున్నానో తెలుసా? ఇలాంటి డబ్బుతో గొంతు చించుకొని చెప్పబోతున్న నా నోటిని అదిమేస్తూ నన్ను బయటికి లాక్కొచ్చాడు ప్రదీప్. ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు? ఎర్రబడ్డ కళ్లతో నా వంక చూస్తూ అడిగాడు ప్రదీప్. అవసరం లేదా? మీరు చేసుకుంటానంటున్నది నా మాటలు ఇంకా పూర్తవలేదు. ఎందుకు పదే పదే జరిగిపోయిన గతాన్ని తవ్వుతావు? నేను వాటికి దూరంగా ఉండాలనుకుంటే మీ అన్నతో, మా అమ్మతో, అందరితో చెప్పుకోవాల్సిన గొప్ప విషయాలా అవి? కోపంగా అన్నాడు ప్రదీప్. నా ఆవేదన అతనికి అర్థం కావట్లేదన్న ఉద్రేకంతో ఈరోజు వాటికి దూరంగా ఉందామనుకున్నారు. రేపు ఎక్కడికెళ్ళినా ఈ విషయం మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. లోకుల మాటలు మిమ్మల్ని శూలాల్లా గుచ్చుతాయి. నా అసహనాన్ని భరిస్తూ తనను తాను తమాయించుకుంటున్నట్టుగా దీర్ఘంగా గాలి పీల్చి వదిలాడు ప్రదీప్. నా వంక శాంతంగా చూసి, మనం చేసేది మంచి పని అయినప్పుడు సమాజానికి జడి జడిసి మానేయకూడదు శాంతి. ఆ మంచి పని చేసి సమాజానికి ఆదర్శంగా నిలవాలి. కాకుల్లా వెంటాడి వేధించే వారి మాటలకి వెరవకుండా మనం మంచి అనుకున్న పనిని ధైర్యంగా చేసి చూపించి సమాజానికి ఆదర్శంగా నిలిస్తే అప్పుడు మన వంటి మంచి ఆలోచనలున్న వాళ్ళు మరో పది మంది తయారవుతారు.
మన విషయంలో శూలాల్లా గుచ్చుకునే మాటల్ని, ఈ సమాజాన్ని ఎదుర్కోగలనన్న నమ్మకం నాకుంది శాంతి. నువ్వు నాకు తగిన దానివి కాదనుకోకు. నువ్వు చెడిపోయావు అనుకుంటున్నావు, నేను భంగపడ్డావు అనుకుంటున్నాను. నా కళ్ళల్లోకి చూసి చెబుతున్న ప్రదీప్ మాటలు నా మనసు మూలల్ని తాకుతున్నాయి. ఇది నేను నా ఇన్నేళ్ల జీవితంలో ఎరుగని అనుభవం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.